హలో అండి, welcome to my channel Durga home tailor. ఈరోజు వీడియోలో ఇలా ఫ్రంట్ నెక్ అనేది ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది కదండి. ఈ మోడల్ నెక్ ఎలా కట్ చేసుకోవాలన్నది నేను ఈ వీడియోలో చూపిస్తానండి. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ అనేది చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి ఈ మోడల్ ఎలా కట్ చేసుకోవాలన్నది చూపిస్తున్నాను. బ్లౌజ్ లెంత్ వచ్చేసి 13.5 ఉందండి కస్టమర్ది. సో 1 ఇంచ్ ఖర్చు అనేది యాడ్ చేసుకుని 14.5కి మార్కింగ్ అనేది పెడుతున్నాను. ఇది బ్యాక్ వచ్చేసి బోట్ నెక్ వస్తుందండి. ఫ్రంట్ వచ్చేసి నార్మల్. బ్యాక్ బోట్ నెక్కి 3.5 ఏమో బోట్ నెక్కి పెట్టాను. 3 ఇంచెస్ షోల్డర్ పెట్టానండి. ఆర్మ్ హోల్ వచ్చేసి 7 ఇంచెస్. ఇలా 7 ఇంచెస్కి మార్కింగ్ పెట్టుకుని ఇలా బాక్స్లో డ్రా చేసుకుని రౌండ్ అనేది తీసేసుకోవాలి. 1 ఇంచ్ దగ్గర రౌండ్ అనేది తీసానండి. 3.5 ఏమో నెక్ డౌన్ అనేది పెట్టాను, బోట్ నెక్ కాబట్టి. దీన్ని ఇలా రౌండ్ షేప్ అనేది తీసేసాను. కస్టమర్ మెజర్మెంట్ బ్లౌజ్తో బ్యాక్ నెక్ అనేది కొనుస్తున్నానండి. ఇది 5 ఉంది కదా, వాళ్ళు ఏంటంటే ఒక హాఫ్ ఇంచ్ తగ్గించి పెట్టమన్నారు. 14.5 ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు అనేది కలిపి 5 ఇంచెస్కి మార్కింగ్ పెట్టాను. మనకు రెడీ అయ్యేటప్పటికి 14.5 అనేది వస్తుంది. బ్లౌజ్ టైట్కి వచ్చేసి ఇలా అటు సైడ్ జాయింట్ నుంచి ఇటు సైడ్ జాయింట్ దాకా పట్టుకుని తీస్తున్నానండి. ఇది వచ్చేసి 11 మనకి 19 వచ్చింది. 1 ఇంచ్ ఖర్చు అనేది యాడ్ చేసుకుని 10 ఇంచెస్కి మార్కింగ్ అనేది పెట్టాను. ఈ డాట్స్కి 1 ఇంచ్ యాడ్ చేశానండి. ఇలా 2.5కి నెక్ దగ్గర ఒక మార్కింగ్ వేసుకుని ఇలా స్ట్రైట్గా డ్రా చేసుకోవాలి. తర్వాత వేళ్ళు ఏంటంటే కొంచెం ఒక హాఫ్ ఇంచ్ బ్రాడ్ పెట్టమన్నారు. సో ఇలా బ్రాడ్ అనేది పెట్టుకుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు నెక్ అనేది డ్రా చేసుకుంటున్నానండి. ఇది మనం కావాలంటే స్కేల్తో కూడా డ్రా చేసుకోవచ్చు. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు నెక్ పెట్టమని మనకి ఫోటో అనేది షేర్ చేశారండి కస్టమరు, దాని ప్రకారం పెట్టాను. తర్వాత ఒకసారి కట్ చేసే ముందు ఆర్మ్ హోల్ అనేది కొలుచుకుని చూసుకుంటున్నాను, ఎగ్జాక్ట్ వచ్చిందా లేదా అని. సరిపోయింది కదండి. ఇప్పుడు దీని ప్రకారం కటింగ్ అనేది చేసేసుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుందండి. ఏదైతే మార్కింగ్ వేసుకున్నామో దాని ప్రకారం స్టిచ్చింగ్ అనేది కటింగ్ అనేది చేసేస్తున్నాను. మార్కింగ్ ప్రకారం కట్ చేసేసుకోవాలి. తర్వాత హ్యాండ్స్ కోసం ఇలా డబుల్ ఫోల్డింగ్ వేసుకుని లైనింగ్
ఇలా లైనింగ్ని ఫోల్డ్ చేసుకున్నాక ఎడ్జ్లు అనేది మార్కింగ్ అనేది వేసుకోవాలండి లైన్గా రావడానికి. ఇక్కడ ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్నాక నాకు మెజర్మెంట్ ఇచ్చిన బ్లౌజ్ ఏంటంటే హ్యాండ్స్ షార్ట్ హ్యాండ్స్ అండి. నేను ఫుల్ లెంత్ హ్యాండ్స్ పెట్టాలి 10 ఇంచెస్. ఇలా 10 ఇంచెస్కి మార్కింగ్ అనేది పెట్టుకుని ఒక 1 ఇంచ్ ఖర్చుకి యాడ్ చేసుకుని 11 ఇంచెస్ దగ్గర మార్కింగ్ అనేది పెడుతున్నాను.
ఆర్మ్ డౌన్కి వచ్చేసి 3.5 పెట్టానండి. తర్వాత కింద వచ్చేసి 5.5కి 5.5కి ఒక మార్కింగ్ పెట్టాను. తర్వాత 2 ఇంచెస్ ఖర్చు, దానికి 1 ఇంచ్ ఖర్చు కలుపుకుని 1 ఇంచ్ లూజ్ కలుపుకుని ఇలా 6.5 మార్కింగ్ చేసుకున్నాక ఇంకొక 2 ఇంచెస్కి ఖర్చు అనేది పెట్టుకుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మార్కింగ్ అనేది వేసేసుకుని దాని ప్రకారం కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఏదైతే మనం మార్కింగ్ వేసామో దాని ప్రకారం కటింగ్ అనేది చేసేస్తున్నాను. ఎక్కడైతే మనం లూజ్ గ్రిప్ మార్కింగ్ పెట్టామో అక్కడ ఒక టక్స్, ఇంకా సెంటర్లో ఒక టక్ అనేది పెట్టుకోవాలి. తర్వాత ఈ రెండింటికి మధ్యన ఇలా 3/4 ఇంచు లోతు అనేది తీసుకోవాలి ఫ్రంట్ పార్ట్లకి. ఇలా లోతు తీసుకుని దీనికి కూడా ఒక టక్ అనేది పెట్టుకోవాలి. ఫ్రంట్ బ్యాక్ మనం లెఫ్ట్ రైట్ హ్యాండ్స్ జాయిన్ చేసినప్పుడు ఈజీగా ఉంటుంది ఇలా టక్స్ అనేది పెట్టుకుంటే. తర్వాత డైరెక్ట్ లైనింగ్ మీద తీయకూడదండి ఈ మోడల్ అనేది. మనకి ఫ్యూజింగ్ షీట్ ఉంటుంది కదా, దాన్ని ఇలా కట్ చేసుకుని దాని మీద మోడల్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ ఫ్యూజింగ్ షీట్ మీద కట్ చేసుకున్నాకే మన మోడల్ అనేది దాని మీద కట్ చేయాలండి. అప్పుడే మనకి నీట్గా అనేది వస్తుంది. ఎక్కడ ఖర్చు అనేది పెంచుకోవాలి, ఎక్కడ మార్కింగ్ ఎక్కువ పెంచాలన్నది మనకి ఈజీగా అర్థమవుతుందండి చాలా సింపుల్గా. ఇలా బ్యాక్ పార్ట్ పెట్టుకుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు దీని చుట్టూ కూడా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. ఏదైతే మనకి ఒరిజినల్ క్లాత్ ఉందో, బ్యాక్ సైడ్ క్లాత్ ఉందో దాని ప్రకారం మార్కింగ్ అనేది ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇక్కడ వచ్చేసి మనకి నెక్ వచ్చేసి 2.5 are 3 పెట్టుకోవాలండి. నేను 3 పెట్టాను కొంచెం బ్రాడ్గా రావడానికి. 7 ఇంచెస్ ఏమో నెక్ బ్రాడ్ అనేది పెట్టానండి. ప్రిన్సెస్ కట్కి 7 ఇంచెస్ బ్రాడ్ అనేది సరిపోతుంది. ఇక్కడ షోల్డర్ వచ్చేసి 3 ఇంచెస్ పెట్టి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మార్కింగ్ వేసేసుకుని రౌండ్ షేప్ అనేది తీసేసుకోవాలి. కింద వచ్చేసి 3.5కి చెస్ట్ మార్కింగ్ పెట్టి 2 ఇంచెస్కి ఇంకొక డాట్ అనేది పెట్టానండి. పైకి వచ్చేసి చెస్ట్ వచ్చేసి 5 ఇంచెస్కి తీసుకున్నాను. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు రౌండ్ షేప్ తీసేసుకుని ఇలా ఆర్మ్ హోల్ దగ్గర కలిపేసుకోవాలి. సైడ్ జాయింట్ల దగ్గర కూడా ఒక 1 ఇంచ్ అనేది ఖర్చు ఎక్స్ట్రా పెంచుకోవాలండి ప్రిన్సెస్ కట్కి. ఇక్కడ మనం మోడల్ అనేది తీసుకోవాలి. ఫ్రంట్ నెక్ వచ్చేసి 5 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకోవాలండి ఫ్రంట్ నెక్ దగ్గర. ఈ 5 ఇంచెస్ దగ్గర నుంచి ఒక 1.5 ఇంచు పై లోపలికి మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ ఎక్కువ బ్రాడ్ వద్దన్నారు కాబట్టి నేను 1 ఇంచే లోపలికి బ్రాడ్ చేశాను. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా లోపలికి వచ్చిన మార్కింగ్ నుంచి ఇలా ఆర్మ్ హోల్లోకి డ్రా చేసేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు డ్రా చేసేసుకుని దీన్ని ఏదైతే మనం మార్కింగ్ వేసుకున్నామో దాని ప్రకారం ఫస్ట్ వచ్చేసి ఫ్యూజింగ్ అనేది కట్ చేసేసుకోవాలి.
ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మార్కింగ్ అంతా కూడా కట్ చేసేసుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుందండి కటింగ్ అనేది. ఎక్కడైతే మనం మోడల్ డ్రా చేసామో అది కూడా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కటింగ్ అనేది కట్ చేసేసుకోవాలి. ఫ్రంట్ నెక్ కూడా ఇలా కట్ చేసేసుకోవాలండి. ఇలా కట్ చేసేసుకున్నాక మనం లైనింగ్ మీద ఏంటంటే ఇక్కడ ఖర్చు అనేది పెంచుకోవాలండి. ఇక్కడ నీట్గా లైన్గా వచ్చేలాగా ఎక్స్ట్రా ఉన్న ముక్కలన్నీ నేను కట్ చేసేస్తున్నాను. మోడల్ అనేటప్పటికి ఇలా వస్తుందండి. మీకు ఇక్కడ వైట్ ఖర్చు మీద కనిపించట్లేదు కానీ నేను లైనింగ్ క్లాత్ మీద వేసాక మీకు బాగా అర్థమవుతుంది. మనం ఏదైతే ఇంకా ఎక్స్ట్రా లైనింగ్ తీసుకున్నాం కదండి, ఈ లైనింగ్ మీద ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఈ ఫ్యూజింగ్ పెట్టి కట్ చేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి ఇదండి మెయిన్ పార్ట్ అంతా ఇదే. దీన్ని ఏంటంటే ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఎగ్జాక్ట్ ఏదైతే మార్కింగ్ ఉందో, ఏదైతే క్లాత్ ఉందో దాని చుట్టూ కూడా మనం ఫ్యూజింగ్ చుట్టూ కూడా మార్కింగ్ అనేది వేసేస్తున్నాను. ఇలా మార్కింగ్ వేసేసుకున్నాక తీసేసి ఇక్కడ మనం మోడల్ పెట్టాం కదండి పైన నెక్ దగ్గర, ఇక్కడ ఒక 3/4 ఇంచు దగ్గర ఖర్చు అనేది పెంచుకోవాలి. ఇక్కడ ఖర్చు కానీ పెంచుకోకపోతే మనకు నెక్ దగ్గర ఇంకా ఆమ్ హోల్ దగ్గర టైట్ అనేది అయిపోతుందండి. ఇప్పుడు ప్రిన్సెస్ కట్టు మిగతా పార్ట్ సైడ్ పార్ట్ ఉంది కదా, దాన్ని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. ఇంకా పైన మోడల్ ఉన్నది కదండి, అది కూడా మనం మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. చాలా సింపుల్గా ఉంటుందండి, అర్థమవుతే చాలా ఈజీగా కట్ చేసేయచ్చు. ఇప్పుడు ఏదైతే మనం మార్కింగ్లో వేసామో దాని ప్రకారం కటింగ్ అనేది కట్ చేసేసుకోవాలి. ఇది ఫ్రంట్ ఓపెన్ అండి, మనం బ్యాక్ ఓపెన్ కూడా పెట్టుకోవచ్చు, చాలా నీట్గా ఉంటుంది. ఇప్పుడు ట్రెండీగా ఇలా పైపింగ్ కాకుండా మనకి అంచు కూడా ఈ చిన్నది ఏదైతే మనం చిన్నది మార్కింగ్ పెట్టామో షేపు, ఇప్పుడు నేను కట్ చేసే దగ్గర కూడా మనం అంచు అనేది వేసుకోవచ్చండి. శారీలో వచ్చిన ఎక్స్ట్రా బార్డర్ ఉంటుంది కదా, అది వేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి, చాలా నీట్గా కూడా ఉంటుంది ఫినిషింగ్ లుక్ అనేది. మనకి రెడీ అయ్యాక నెక్ అనేది ఇలా ఉంటుందండి, చాలా నీట్గా ఉంటుంది, చాలా సింపుల్గా కూడా అయిపోతుందండి కటింగు.
ఇప్పుడు మిగతా పార్ట్ని కూడా కట్ చేసేసుకోవాలి. ఇది శారీలో పీస్ కాకుండా వాళ్ళు సెపరేట్ తీసుకొచ్చారు కాబట్టి మనం పైపింగ్ వేసి హైలైట్ చేసామండి. అలా కాకుండా శారీలో పీస్ అనుకోండి, ఒక బార్డర్ వచ్చేసి మనం హ్యాండ్స్కి వాడేసిన ఇంకొక బార్డర్ ఉంటుంది కదా, ఆ బార్డర్ దగ్గర మనం ఈ చిన్న మోడల్కి అంచు అనేది వేసామంటే చాలా నీట్గా ఉంటుందండి. ఇప్పుడు చాలా ట్రెండింగ్గా కూడా ఉంది కదండి, మనకు అది బార్డర్ అనేది వేసుకోవడం చాలా హైలైట్గా ఉంటుందండి. మనం లైనింగ్ ఎలా అయితే ఎడ్జ్లో అటు సైడ్కి ఉండేలా వేసుకున్నామో ఒరిజినల్ కూడా అలా వేసుకుంటే మనకు బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ అనేది చాలా బాగుంటుందండి. ఏదైతే మనం లైనింగ్ కట్ చేసుకున్నామో దాని ప్రకారం ఒరిజినల్ కూడా కట్ చేసేస్తున్నానండి. ఒరిజినల్ ఏంటంటే కొంచెం ఎక్స్ట్రా ఖర్చు ఉంచి కట్ చేస్తున్నాను. మనం అతికేసుకున్నాక ఎక్స్ట్రా ఖర్చు అంతా కూడా కట్ చేసేస్తామండి. చాలా సింపుల్గా అయిపోతుందండి. స్టిచ్చింగ్ కూడా మీకు చాలా ఈజీగా అర్థమవుతుందండి. నెక్స్ట్ వీడియో వచ్చేసి స్టిచ్చింగ్ వీడియో పెడతాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. ఈ క్లాత్ని అనేది మనం లైనింగ్ తీసుకున్నాం కదా, దాన్ని ఏంటంటే ఎక్కడ అడ్జస్ట్మెంట్ అవుతే అక్కడ అడ్జస్ట్మెంట్ చేసుకుని తీసుకోవాలండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.